5వ అధ్యాయం 2వ వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీలో ఉన్న సంఘానికి ఈ విధంగా రాస్తూ ఉన్నాడు.
క్రీస్తు మిమ్మును ప్రేమించి,
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా చేయుటకు,
పరిమళ వాసనగా చేయుటకు మన కొరకు తనను తాను
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
చాలండి. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఆ సంఘంలో ఉన్న ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అదేంటంటే, క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉంచుటకు, అనగా సువాసనగా ఉంచుటకు. క్రీస్తు ఏ మనిషినైతే ప్రేమిస్తారో, దేవుని ప్రేమలో ఎవరైతే నిలుస్తారో వారి సాక్ష్య జీవితం పరిమళ వాసనగా అనగా సువాసనగా ఉంటుందని చెప్పి అపోస్తుడైన పౌలు గారు ఆ సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఇక్కడ కూర్చున్నటువంటి చిన్న బిడ్డ యవన ప్రాయంలో అడుగు పెడుతూ ఉండగా క్రీస్తు ప్రేమను పొందుకోవాలని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు జీవించిన జీవితం ఒక లెక్క అయితే, ఇప్పటి నుంచి జీవిస్తున్న రోజులన్నీ కూడా ఆ బిడ్డ సాక్ష్య జీవితం పరిమళ వాసనగా మార్చబడాలని క్రీస్తు ప్రేమను బట్టి తెలియపరుస్తూ ఉన్నాను. ఒక మనిషి జీవితం దేవుని ప్రేమను ఎట్లా పొందుకుంటుంది, ఒకవేళ దేవుని ప్రేమ పొందుకుంటే ఏ విధంగా ఆ బిడ్డ మార్చబడుతుందో కొన్ని మాటలు నేను మీకు తెలియపరుస్తాను. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గురించి మనందరికీ బాగా తెలుసు. ఈమె క్రీస్తు ప్రేమను, దేవుని ప్రేమను పొందుకుందని చెప్పి తెలుసు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈమె సాక్ష్య జీవితం ఎప్పుడు పరిమళ వాసనగా మార్చబడిందంటే, రాజు అంగీకరించబడినప్పుడు ఒక విధంగా మార్చబడితే, ఆ ప్రజలందరికీ కూడా శోధన కాలం వచ్చింది, పరీక్ష కాలం వచ్చింది. అప్పుడు వారందరూ కూడా ప్రార్థన చేశారు. అదే సమయంలో రాణి అయిన ఎస్తేరు గారు కూడా ప్రార్థన చేశారు. ఇప్పుడు ఆమెకు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే దేవుని ప్రేమ తను పొందుకుంది కనుక తన ప్రజలు పొందుకోవాలని చెప్పి, తన ప్రజల్లో ఉన్న ఆ శిక్షా విధి తప్పించబడాలని చెప్పి ఆమె ప్రార్థన చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ రోజున మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఈ బిడ్డ కోసం ప్రార్థన చేయబోతూ ఉన్నాం. ఈ బిడ్డ ఎస్తేరు వలె ఆ జనాంగం కోసం ప్రార్థన చేసే ప్రార్థనా వీరురాలుగా మార్చబడును గాక. ఆమేన్. ఎవరు చెప్పలేదు, నా మాటలు మీకేం అర్థం కావట్లేదు అనుకుంటాను. అందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
హల్లెలూయా. రాజు అంగీకరించబడినప్పుడు ఒక విధంగా ఉంటే, రాజు అంగీకరించబడిన తర్వాత మరి ఎక్కువగా ప్రార్థనాత్మ కలిగి ఉంది. అంటే దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి మర్చిపోలేదు. ఈ సందర్భంగా నేను సుసన్నకు తెలియపరుస్తున్న మాటలు ఏంటంటే, దేవుని సన్నిధిలో ఇప్పటి వరకు ఎట్లా ఉన్నావో అంతకు మించిన ప్రార్థనాత్మ కలిగి జీవించాలని, అంతకు మించిన స్తోత్రాత్మ కలిగి జీవించాలని, అంతకు మించిన నూతనమైన ఉత్సాహం దేవుని సన్నిధిలో కనపరచాలని క్రీస్తు ప్రేమను బట్టి తెలియపరుస్తూ ఉన్నాను. ఆ విధంగా ఎస్తేరు గారు కూడా ప్రార్థన చేసింది. ప్రార్థన చేసిన తర్వాత తన ప్రజల మీదకు వస్తున్న శిక్షా విధిని తప్పించబడినట్లుగా దేవుడు ఆజ్ఞాపించాడు. ఎంత గొప్ప ధన్యతో చూడండి. ఈ రోజుల్లో కూడా ఏ యవనస్తులు యవనస్తురాలను కల్లించినా దేవుడు కొద్దిసేపు పక్కన పెడతారు, లోక కార్యకలాపాలలో ఎక్కువగా ఉంటారు. మనమైతే క్రీస్తు ప్రేమను పొందుకున్న వారము. Praise Lord, హల్లెలూయా. మనమైతే క్రీస్తు ప్రేమను పొందుకుంటున్న వారం గనుక మన సాక్షి జీవితం ఎప్పుడు కూడా దేవునిలో పరిమళ వాసనగా మార్చబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక విధమైన ఆశీర్వాదం. రెట్టింపు ప్రార్థనాత్మ కలిగి జీవించడం ఒక ఆశీర్వాదం అయితే, రెండవదిగా రోదే అనే చిన్నది పేతురు గారు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉంటారు. సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ చిన్నది అందరూ కూడా ఏదో ప్రార్థన చేస్తున్నావులే, ఎట్లానో చేస్తున్నావులే అని చెప్పి ఉన్నారు. కానీ పేతురు గారు విడిపించబడి, చెరసాల్లో నుంచి విడిపించబడి తిన్నగా వారున్న గది దగ్గరకు వచ్చి తలుపు తడుతూ ఉండగా ఆ చిన్నది ఆయన స్వరం విన్నది. Praise the Lord, హల్లెలూయా. రెండవదిగా ఏంటంటే, మొదటిగా దేవునికి మంచి సాక్షిగా నిలవాలి. రెండవదిగా సేవకులకి సంఘానికి సాక్షులుగా నిలవాలి ఈ బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. సేవకులకి సంఘానికి మాదిరిగా ఈ బిడ్డ నిలవాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ జనం ఎవరు పట్టించుకోరు, కానీ నిజముగా ధన్యురాలా అని చెప్పి కొనియాడబడినట్లుగా ఈ దినం నుంచి దేవుడి బిడ్డను అభిషేకించునుగాక. ఈ దినం నుంచి దేవుడి బిడ్డను మంచి ప్రార్థనాత్మతో నింపునుగాక. దైవజనులకి పేరు తెచ్చు బిడ్డగా రోదే అనే చిన్నది దైవజను యొక్క స్వరం విన్నది. ఆ విధంగా ఈ దినం నుంచి ఈ బిడ్డ దేవుని స్వరాన్ని, దైవజనుల స్వరాన్ని గుర్తించగలిగే మనస్సు దేవుడి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనం ఎంత డెకరేషన్ చేసినా, ఎంత ఏం చేసినా కానీ దేవునికి ప్రార్థన చేయకుండా కానీ, దైవ సేవకులు స్వరం వినపడకుండా కానీ, ఆ ఫంక్షన్ జరిగినా లేకపోతే ఆ కార్యక్రమం జరిగినా అందులో ఏమంత తృప్తి ఉండదు.
మనందరం వచ్చింది ఈ బిడ్డను ఆశీర్వదించడానికి వచ్చాం కనుక రోదే వలె దైవ సేవకుని స్వరం వినే, దైవజనుడు హృదయ స్పందన తెలుసుకునే చిన్నదిగా దేవుడి బిడ్డను మార్చునుగాక. ఎస్తేరు వలె రానున్న రోజుల్లో ఘనపరిచి తన ప్రజల కోసం గొప్ప ప్రార్థన చేసే ప్రార్థన తల్లిగా మార్చునుగాక. దేవుడు మన వినికిడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.